దేవుడు ఈరోజు మనకు అనుగ్రహిస్తున్న దివ్య వర్తమానము నూట మూడవ కీర్తన ఒకటి రెండు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమందునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఈ రెండు వాక్యాలు క్రైస్తవ లోకానికి చాలా పరిచయమైన వాక్యాలు. ఎందుకంటే దీనిని ప్రతి క్రైస్తవ సంఘం కూడా ఏం చేస్తుంది? ప్రార్థన యొక్క ముగింపుగా చివరిలో దీన్ని చెప్తూ ఉంటారు. సో ఈ మాట చెప్తేనే ఏమర్థము? ప్రార్థన అయిపోయింది, చర్చ అయిపోయింది అని. అందుకే ఈ మాట చెప్పాలంటే, ఈ మాట చెప్తే అందరికీ చాలా సంతోషం. చిన్న బిడ్డలకైతే మహా సంతోషం. ఈ మాట చెప్పగానే నా ప్రాణమా అనగానే అనేక మందికి ప్రాణం బయటకు వస్తుంది. ఆహా, చర్చ అయిపోయింది, ప్రార్థన అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోవచ్చు అనే ఒక సంతోషకరమైన ఫీలింగ్ని ఇస్తుంది ఈ మాట. ఈ మాట మనకి చెప్పే సత్యం ఏమిటంటే, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము, దేనిని మరువకము. దీన్ని ఏమంటారు? కృతజ్ఞతా భావం అంటారు. ఆమేన్. ఒకరు మనకు చేసిన మేలును మనము తలంచుకొని తిరిగి వారికి మనస్సు యొక్క లోతులో నుండి హృదయపూర్వకముగా మనం స్పందించే ఆ విధానాన్ని ఏమంటాము? కృతజ్ఞత. మనిషికి ఉండవలసిన అత్యంత ముఖ్యమైన మంచి లక్షణాల్లో ఒకటి ఏమిటంటే thanks giving, కృతజ్ఞత భావం. కొలస్సీలకు రెండు ఏడు, మూడు పదైదు, నాలుగు రెండు ఈ వాక్యాలన్నీ చెప్తుంది కృతజ్ఞత గలవారై ఉండుడి. ఆమేన్. కృతజ్ఞత గలవారై ఉండుడి, కృతజ్ఞత భావముతో జీవించుడి, సదాకాలము ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మనందరం కూడా కృతజ్ఞత గలవారై ఉండాలి. కొన్ని రోజుల క్రితము నేను మందిరంలో ఉన్నప్పుడు ఒక సోదరుడు వచ్చాడు, ఒక యవ్వనస్తుడు. అతడు జేసీబీ డ్రైవర్గా పనిచేస్తున్నాడట. వచ్చి మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకున్నాడు. ప్రార్థన తర్వాత నా పక్కన కూర్చున్నాడు. నేను అడిగాను, బ్రదర్ మీరు ఎలా ప్రభువును నమ్ముకున్నారు అని అడిగినప్పుడు ఆ తమ్ముడు చెప్పాడు, సార్ నేను జేసీబీ డ్రైవర్గా పలు ప్రాంతాలకి వెళ్ళేవాడిని. అలా వెళ్ళేటప్పుడు నాకేమైందంటే ఉన్నట్టుండి ఏదో ఒక చిత్తభ్రమలాగా పట్టేది. నన్ను నేనే మర్చిపోతాను. అది వచ్చి పట్టినప్పుడల్లా నాకు విపరీతమైన కడుపు నొప్పి వచ్చేసేది సార్. తట్టుకోలేను. అసలు నేను ఏం చేస్తున్నాను నాకే తెలియదు. అలా నేను చాలా బాధపడుతున్న వేళలో ఒకరోజు నా బాధను చూసి ఒక సోదరి చెప్పింది, నాయనా ప్రార్థన చేసుకోరా, పక్కన చర్చి ఉంది, అక్కడికి వెళ్ళి పాస్టర్ గారి దగ్గర ప్రార్థన చేసుకో, ప్రభువుని నమ్ముకో, ఆయనను బాగు చేస్తాడు, నీలో ఉన్న ఈ దురాత్మని వెళ్ళగొట్టి నీకు ఆరోగ్యం ఇస్తాడని చెప్పి చెప్పింది. నేను అక్కడికి వెళ్ళాను, పాస్టర్ గారు లేరు. పాస్టరమ్మ నా కోసం ప్రార్థన చేసింది. ప్రేమతో నన్ను పలకరించి నా పరిస్థితి అర్థం చేసుకుని నా కొరకు ప్రార్థన చేసింది. ఆ రోజుతో నాకు ఆ సమస్య తొలగిపోయింది సార్. ఆ తర్వాత ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి ప్రభువుని నమ్ముకొని చర్చి వెళ్ళడం ప్రారంభించాను. కానీ మా ఇంట్లో వారు ఒప్పుకోలేదు, మా అమ్మ నాయన ఒప్పుకోలేదు. నన్ను చాలా బాధ పెట్టారు, ఎన్నో ప్రలోభాలకు గురి చేశారు, ఇబ్బంది పెట్టారు. నువ్వు చర్చికి పోకూడదు, ఆ యేసయ్యని నమ్ముకోకూడదు, మన దేవుడు వేరు, మన కులం వేరు అని చెప్పి చాలా రకాలుగా నన్ను ఎక్కడెక్కడికో తీసుకుని వెళ్ళి మంత్రాలు చేశారు, చాలా ఇబ్బంది పెట్టారు సార్. కానీ నేను మాత్రం ప్రభువును వదలలేదు. ఒక మాట అన్నాడు, నేను కష్టకాలంలో ఉన్నప్పుడు నన్ను ఆదరించింది ఆ ప్రభు సార్. ఆ రోజున మా అమ్మ రాలేదు, మా నాయన లేదు, నాకు తండ్రి దేవుడు వచ్చి నన్ను ఆదరించాడు, నన్ను బాగు చేశాడు. ఆయన ఎలా మరువగలను? కష్టాలు వచ్చినప్పుడు దేవుడు, కష్టాలు తీరిపోతే దేవుడు కాదంటే అది ఎలా సార్? అది న్యాయమా? ఏది ఏమైనా ఎవరు ఏం చెప్పినా ప్రభువును మాత్రం ఇక విడిచిపెట్టే ప్రసక్తే లేదన్నాడు. హల్లెలూయా. దేవుడు చేసిన మేలును ఆ సహోదరుడు ఆ యవ్వన కాలంలో మరువలేదు, మరువలేదు. అతనికి బైబిల్ కూడా సరిగ్గా చదవడము చేతకాదు. కూడి కూడి చదువుతాను సార్ అన్నాడు. కానీ మనసు నిండా కృతజ్ఞతా భావం ఉంది. దేవుడు చేసిన మేలును తలుచుకొని ఆయన కొరకు జీవించే కృతజ్ఞతా భావంతో ఆయన కొరకు జీవించే మనస్తత్వం కలిగి ఉన్నాడు. అలాంటి మనస్తత్వము దేవునికి చాలా ఇష్టమైనది. ఈ రోజుల్లో ఆ కృతజ్ఞతా భావమే మనుషుల్లో తగ్గిపోతా ఉంది. మనుషుల యొక్క హృదయాలు మనసులు కురచైపోతా ఉంది. చేసిన మేలును త్వరగా మర్చిపోతూ ఉన్నారు. మేలు చేసిన వారికే కీడు చేస్తా ఉన్నారు. లోకం ఆ విధంగా మారిపోతా ఉంది. యేసయ్య చెప్పాడు, చివరి దినాల్లో ప్రేమ చల్లారిపోతుంది. ఆ రోజుల్లో మనం జీవిస్తా ఉన్నాము. వాక్యం చెప్తుంది రెండవ తీమోతి మూడు రెండులో, అంత్య దినాల్లో మనుషులు ఏ విధంగా ఉంటారంట? స్వార్థ ప్రియులుగాను, ధనాపేక్షలుగాను, బింకములాడువారుగాను, అహంకారులుగాను, తల్లిదండ్రులకు అవిధేయులుగాను, కృతజ్ఞత కృతజ్ఞత లేని వారుగాను ఉంటారు. చివరి దినాల్లో మనుషులలో ప్రేమ చల్లారిపోతుంది, మంచి గుణం చల్లారిపోతుంది. ఆ రోజు యేసుక్రీస్తు జెరూసలేంకి వెళ్తూ ఉన్నాడు. ఆ వెళ్ళే మార్గంలో పది మంది కుష్ఠరోగులు దూరం నుండి ఆయన చూసి కేకలు పెట్టారు, యేసు ప్రభువా మా మీద కనికరించుము, మమ్మల్ని స్వస్థపరచుమని కేకలు పెట్టారు. ప్రభు చెప్పాడు, మీరు అలాగే వెళ్ళి మీరు అలాగే వెళ్ళి యాజకునికి మిమ్మల్ని కనపరచుకోండి అని చెప్పాడు. వారు ఆ మాట నమ్మి విశ్వాసంతో బయలుదేరి వెళ్ళారు. ఆ విశ్వాస మార్గంలో వారు పది మంది కూడా కుష్ఠరోగం నుండి విడుదల, స్వస్థత పొందుకున్నారు. కానీ ఆ తర్వాత జరిగిన విషయమే చాలా ఇంట్రెస్టింగ్. చూడండి, లూకా రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము పదైదవ వాక్యం నుండి మనం చూస్తే, వారిలో ఒకడు, బాగా గమనించండి, వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. హల్లెలూయా. వారిలో ఒకడు, ఆ పది మందిలో ఒకడేం చేశాడంటే యాజకుని దగ్గరకు వెళ్ళలేదు. ఏం చేశాడు? తిరిగి యేసయ్య దగ్గరకు వచ్చేసాడు. యేసయ్య దగ్గరకు వచ్చి ఆయన పాదముల మీద పడి కన్నీళ్లతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, ఆ మాటకు అర్థము కృతజ్ఞతలు చెప్తానే ఉన్నాడు, ఆపలేదు. ఎందుకంటే ఆ కుష్ఠరోగంతో తాను పడిన బాధ, ఆ వేదన అవన్నీ ఇప్పుడు తొలగిపోయింది. యేసుక్రీస్తు స్వస్థపరచాడు అతన్ని. ఆ కృతజ్ఞత భావంతో వచ్చి ఏం చేస్తున్నాడు? ప్రభువుకు thanks చెప్తున్నాడు. ఆయన పాదముల మీద సాగిల పడ్డాడు. మిగిలిన వాళ్ళందరూ యాజకుని దగ్గరికి వెళ్ళిపోయారు, స్వస్థపడ్డారు. అలాగే యాజకుని దగ్గరికి వెళ్ళిపోయారు, అంటే దేవాలయానికి వెళ్ళిపోయారు. కానీ ఒకడు మాత్రం ఏం చేశాడు? తిరిగి దేవుని దగ్గరకు వచ్చాడు. యేసయ్య అడిగాడు ఒక మాట. అందుకు యేసు, పది మంది శుద్ధులైరి కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడ? అయ్యా, పది మంది కదా బాగయింది, నువ్వు ఒక్కడు వచ్చావు, ఉపకారమును మర్చిపోక కృతజ్ఞత భావంతో నువ్వు ఒక్కడు తిరిగి వచ్చావు. మిగిలిన తొమ్మిది మంది ఎక్కడా? తొమ్మిది మంది ఎక్కడా? వారందరూ యేసయ్య ఇచ్చిన స్వస్థత పొందుకొని వెళ్ళిపోయారు, మేలును పొందుకొని వెళ్ళిపోయారు. కానీ మేలు చేసిన యేసయ్యను మర్చిపోయారు. ఈ లోకం అలాంటి వారితో నిండి ఉంది. కృతజ్ఞత భావము రోజు రోజుకి మనుషుల హృదయాల్లో తగ్గిపోతా ఉంది. మిగిలిన వారు ఎక్కడయ్యా? పది మంది మేలు పొందుకుంటే ఒక్కడు మాత్రమే దేవుని మహిమపరుస్తూ వచ్చి యేసయ్యకు thanks చెప్పాడు. యేసయ్య చెప్పాడు, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. నువ్వు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును అంటే అర్థం ఏమిటంటే, నువ్వు శారీరకంగా బాగయ్యావు, తిరిగి నా దగ్గరకు వచ్చావు కాబట్టి నువ్వు ఆత్మీయంగా కూడా బాగయ్యావు. నీ ఆత్మలో కూడా యొక్క స్వస్థత. వారందరూ శరీరంలో మాత్రమే స్వస్థత పొందుకున్నారు, వారి మనసు మారలేదు. కానీ ఈ సమరయుడైతే శరీరంలోనూ స్వస్థత పొందుకున్నాడు, ఆత్మలోనూ రక్షణ పొందుకున్నాడు. కీర్తనలు యాభైవ అధ్యాయము పదైదో వాక్యం ఇలా అంటుంది, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను. ఆమేన్. నీవు నన్ను మహిమపరచదు. ఆపత్కాలమందు నాకు మొరపెట్టుము, నేను నీకు మేలు చేస్తాను. ఆ తర్వాత నువ్వు ఏం చేయాలి? నన్ను మహిమపరచాలి. అదే అధ్యాయము చివరి వాక్యం అంటుంది, ఇరవై మూడో వాక్యము, స్తుతి యాగం అర్పించేవాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనబరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనేను. ఎవరైతే దేవుడు చేసిన మేలుకు ప్రతిగా ఆయనకు స్తుతి యాగము చెల్లిస్తారో వారు ఏం చేసుకుంటారంట? దేవుడు చేయబోయే మరింత మేలుకు, రక్షణకు దారి సిద్ధం చేసుకుంటున్నారు. వాళ్ళు రక్షణ పొందుకుంటున్నారు. ఈ సమరయుడు యేసు చేసిన మేలుకు కృతజ్ఞతా భావంతో వచ్చి ఆయన పాదముల మీద పడ్డాడు కాబట్టి అతని యొక్క ఆత్మ కూడా శుద్ధి అయింది, శరీరము శుద్ధి అయింది, ఆత్మ శుద్ధి అయింది. సో పరిపూర్ణమైన ఒక స్వస్థత పొందుకొని సంతోషముతో ఇంటికి తిరిగి వెళ్ళాడు. ప్రియులారా, మీరు ఎలా ఉన్నారు? దేవుడు చేసిన మేలును తలుచుకొని ఆయనకు స్తుతియాగము చెల్లిస్తున్నారా? ఆయన పాదముల మీద పడుతున్నారా? ఆయనకు వందనాలు చెల్లిస్తున్నారా? వాక్యం అంటుంది, నూట మూడవ కీర్తనకు రండి. దేవుడు మనకు చేసిన మేలు గురించి అక్కడ దావీదు చెప్ చెప్పుకుంటూ వస్తున్నాడు. నూట మూడవ కీర్తన, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఆయన ఏ ఉపకారం చేశాడయ్యా? కింద అంటాడు, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. హల్లెలూయా. ఈ వాక్య భాగంలో, ఈ అధ్యాయంలో దేవుడు తనకు చేసిన ఆరు ప్రాముఖ్యమైన మేలును అతను ప్రస్తావిస్తున్నాడు. నెంబర్ వన్, క్షమాపణ. ఆయన నా పాపములను క్షమించాడు. రెండవది, నన్ను స్వస్థపరిచాడు. మూడవది, నన్ను విమోచించాడు. సమాధుల నుండి నీ ప్రాణమును విమోచించాడు. ఆ తర్వాత నా మీద కనికరం చూపించాడు. కనికరం చూపించి నా జీవితాన్ని గౌరవపరిచాడు. ఆ తర్వాత నాకు సంతృప్తినిచ్చాడు. మేలుతో నా హృదయమును తృప్తిపరిచాడు.
ఆ తర్వాత అంటాడు, నన్ను నూతన పరచాడు. ఆమేన్. పక్షిరాజు యవ్వనములే నా యవ్వనము కొత్తదగు చూడునట్లు నన్ను మేలుతో తృప్తిపరచ, రిన్యూ పరిచాడు. నేను సోలిపోయిన వేళ, నేను కృంగిపోయిన వేళ నన్ను తన మాట చేత, వాక్యము చేత, కృప చేత నన్ను ఏం చేశాడు? నూతన పరచాడు నా దేవుడు. బ్రదర్, దేవుడు మనకు ఏం మేలు చేశాడయ్యా అనంటే, ఆయన మనకు చేసిన మేలులో అత్యంత గొప్ప మేలు ఏమిటంటే మన పాపములను క్షమించాడు. ఆమేన్. మన పాపమును క్షమించాడు. మన కొరకు కల్వరి సిలువలో మరణించాడు. ఈరోజు చాలా మంది దేవుని మీద అలిగిపోయి ఉన్నారు, దేవుని మీద కోపంతో ఉన్నారు. వారి జీవితంలో వారు అనుకున్నది సరైన కాలంలో జరగలేదని, వారు ప్రార్థించింది వారికి ఇంకా దొరకలేదని, వారికి ఇష్టమైనది వారి జీవితంలో జరగలేదని చెప్పి ఏం చేస్తున్నారు? వారికి వచ్చిన కష్టాలను బట్టి, శ్రమల్ని బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, అనారోగ్యాలను బట్టి దేవుని మీద కోపంతో ఉన్నారు. ఆయన నిందిస్తున్నారు, దూషిస్తున్నారు. ఆయన నమ్మి మనకు ఏం ప్రయోజనం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు, సనుక్కుంటూ ఉన్నారు. కానీ వారికి అందరికీ అర్థం కాని ఒక విషయం ఏంటంటే, వారందరూ దేవుడు వారికి చేసిన అత్యంత గొప్పదైన మేలును మర్చిపోయారు. కల్వరిలో తమ పాపముల కొరకు యేసుక్రీస్తు మరణించాడే, ఆ మరణ త్యాగం యొక్క విలువను వారు గుర్తించలేకపోతున్నారు. అది ఎంత గొప్ప మేలు! పాపము నుండి దేవుడు మనల్ని విడిపించడము ఎంత గొప్ప ఉపకారం అది. ఈ లోకంలో ఎవ్వరు చేయలేని ఉపకారం అది. ఆ ఉపకారాన్ని దేవుడు కల్వరి సిలువలో మన కొరకు మరణించాడే. అది ఎప్పుడు మరణించాడు? మనం పాపులుగా ఉన్నప్పుడే. చూడండి వాక్యము, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము. నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకలం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అయ్యా, క్రీస్తు నీ కొరకు చనిపోయాడు, నువ్వు పాపిగా ఉన్నప్పుడే. ఎవరైనా ఒకవేళ ఒకవేళ మంచి వారి కోసము చావచ్చును కూడా, ఒకవేళ చావరు, ఎవరి ఇంకొకరి కోసం ఇక్కడ చచ్చేవారు లేదు. ఒకవేళ అట మంచివాడుగా ఉంటే కాపాడే ప్రయత్నంలో అలా ప్రాణం కూడా ఇవ్వచ్చునేమో. కానీ చెడ్డవారి కోసం, ద్రోహం చేసే వారి కోసం, కీడు చేసే వారి కోసం, ఆయన మాటకి విరోధంగా బతికే వారి కోసం ఎవరైనా ప్రాణం పెడతారా? అయ్యా, నీ నువ్వు పాపిగా ఉన్నప్పుడే నీ కోసం ప్రభు కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఇంకేం మేలు కావాలి నీకు? ఇంకేం ఉపకారం కావాలి? నిన్ను పాపము నుండి, మరణము నుండి, అనగా నరకము నుండి నీ జీవితాన్ని కాపాడాడు, విమోచించాడు, నీకు రక్షణ ఇచ్చాడు. రక్షణ యొక్క గొప్పతనం నువ్వు గ్రహించలేదు ఇంకా.
అందుకే జీవితంలో చిన్న చిన్న విషయాలు నీకు నచ్చినట్టు జరగలేదని చెప్పి దేవుని దూషిస్తున్నావు, దేవునికి దూరం అయిపోతున్నావు. కారణం ఏమిటి? రక్షణ అనే ఉపకరణను నువ్వు మర్చిపోయి ఉన్నావు. అది ఎంత గొప్ప ఉపకారము, అది ఎంత గొప్ప త్యాగం అన్న విషయాన్ని మర్చిపోయి ఉన్నావు. నువ్వు జైల్లో ఉన్నావు, నీకు మరణశిక్ష విధించబడింది. ఎలా ఉంటుంది నీకు? అలా మరణశిక్ష విధించబడి నువ్వు జైల్లో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి, నీ బంధువులో, నీ స్నేహితులో, నీ తండ్రియో నీ తల్లియో వచ్చి, నాయనా ఏం బాధపడకు, భయపడకు, నేను నీకు మూడు ఎకరాలు స్థలం ఇస్తాను, నేను నీ పేరు మీద అకౌంట్లో డబ్బులు వేస్తాను, నేను కొత్త వస్త్రం ఇస్తాను, మంచి వంటలు చేసి పెడతాను, నువ్వు బాధపడకు అని అంటే, నువ్వు చెప్పే ఈ గిఫ్టులు, ఈ ఆశీర్వాదాలు అన్నీ అతనికి సంతోషం ఇస్తుందా? సంతోషం ఇస్తుందా? అతనికి ఏది సంతోషం ఇస్తుంది? మరణ శిక్ష నుండి తప్పించబడి జైలు నుండి బయటకు వస్తే అది సంతోషం. ఆమేన్. అది అతని జీవితంలో నువ్వు చేయవలసిన గొప్ప మేలు, గొప్ప ఉపకారం. ఒక మనిషిని జైల్లో పెట్టేసి నువ్వు అతనికి ఏ ఆఫర్లు ఇచ్చినా, ఎంత ఆశీర్వాదం ఇచ్చినా అతనికి వేస్ట్, అది సంతోషం ఇవ్వదు. బ్రదర్, మన అంతకన్నా భయంకరమైన మరణ శిక్షలో, అంతకన్నా భయంకరమైన జైల్లో మనం ఉంటిమి. పాపం అనే జైల్లో, నరకమనే మరణంలో మనము బంధించబడి ఉంటిమి. దాని కొరకు దేవుడు తానే మానవుడిగా వచ్చి మన కొరకు కల్వరి సిలువలో మరణించి మనల్ని పాపము నుండి, శాపము నుండి, పాతాళం నుండి, నరకం నుండి కాపాడాడు. ఎంత గొప్ప మేలు ఇది, ఎంత గొప్ప ఉపకారం ఇది. పరలోకంలో ప్రకటన గ్రంథంలో రాయబడింది, పరలోకంలో సదా దేవుని పరిశుద్ధులు, కోట్లాది మంది పరిశుద్ధులు దేవుని స్తుతిస్తూ ఉన్నారట. దేనికోసం? దేనికోసం? రక్షణ కోసం. వాళ్ళందరూ స్తుతిస్తూ ఉన్నారు. సింహాసనాసీనుడైన వానికి, వధింపబడిన గొర్రె పిల్లకు మా రక్షణ కొరకై స్తోత్రమని మహాశబ్దముతో పాడుతున్నారట. మామూలు శబ్దంతో కాదు. వారందరూ ఒకే విషయం కొరకు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. దేని కొరకు? రక్షణ కొరకు. పాపము నుండి రక్షణ అనేది అంత గొప్ప ఉపకారం మన జీవితానికి. అంత గొప్ప ఉపకారం దేవుడు మనకు చేసి ఉంటే, ఆమేన్, మన కొరకు దేవుడు మానవుడిగా దిగివచ్చి మానవుడి నుండి దాసునిగా మారి, దాసు నుండి ఒక పాపిలాగా కల్వరి శిలువలో మరణిస్తే అది నీకు గొప్ప మేలుగా తెలియలేదా? దాన్ని గుర్తించలేదా? జీవితంలో చిన్న చిన్న విషయాలు అనుకున్న సమయానికి జరగలేదని దేవుని మీద కోపడుతావా? ఆ బిడ్డ భయంకరమైన వ్యాధి వచ్చి ఇంకా బతకుడు, పెద్ద వైద్యం చేయాలి అని డాక్టర్లు చెప్పేశారు. ఆ తండ్రి ఏం చేశాడంటే తనకు ఉన్నదంతా అమ్మివేసి, తన ఇల్లు, తన ఆస్తులు, బంగారు, తనకు ఉన్నదంతా అమ్మేశాడు. అతన్ని తన బిడ్డని పెద్ద హాస్పిటల్లో చేర్పించి ఉన్న డబ్బంతా, ఉన్న ఆస్తి అంతా ఖర్చు పెట్టి కాపాడాడు. కాపాడుకొని ఇంటికి వచ్చే సమయంలో ఆ బిడ్డ ఒక ఐస్ క్రీమ్ అడిగాడు. ఐస్ క్రీమ్ వద్దు నాయన, అది నీకు మంచిది కాదు అంతే. ఐస్ క్రీమ్ తీసిలేదని చెప్పి ఆ బిడ్డ తండ్రి మీద అలిగాడు, తండ్రి మీద కోపం చేసుకున్నాడు. ఆ తర్వాత జీవితాంతం తండ్రితో మాట్లాడాడు. ఇదేమైనా న్యాయమా? ఇదేమైనా న్యాయమా, ధర్మమా? ఆ బిడ్డ కోసం సమస్తాన్ని ఆ తండ్రి వ్యయం చేశాడు, ఖర్చు పెట్టేశాడు. అది ఆ బిడ్డకి పెద్దగా తెలియలేదు. కేవలం ఐస్ క్రీమ్ తీసిలేదని తండ్రి మీద అలిగాడు. ఆ విధంగా ఉంది అనేక మంది క్రైస్తవుల యొక్క స్వభావాలు, లక్షణాలు. దేవుని పట్ల వారు కలిగి ఉన్న మనోభావాలు ఆ విధంగా ఉంది. దేవుడు వారి కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు. వారిని పాపం అనే రోగం నుండి కాపాడేదాని కోసం తన సమస్తాన్ని దారపోశాడు యేసు ప్రభు. అది పెద్దగా తెలియలేదు. మార్గం మధ్యలో నచ్చిన అమ్మాయిని పెళ్లి చేయలేదని దేవుడు, నచ్చిన అబ్బాయిని మనకు పెళ్లి చేయలేదని చెప్పి, ఆ వ్యాధుల వెంటనే ఆరోగ్యం ఇవ్వలేదని చెప్పి, ఆర్థిక పరిస్థితులను బట్టి చిన్న చిన్న అంటే జీవితంలో శారీరకమైన అవసరాలు సరిగ్గా వారి సమయానికి అంది అందలేదు కాబట్టి ఏం చేస్తున్నారు? దేవుని మీద అలిగిపోతున్నారు. అది కూడా వారి మంచి కొరకే దేవుడు చేస్తున్నాడు. ఆయన ఎప్పుడు మంచివాడే, ఆయన ఎవరికి చెడు కీడు చేసేవాడు కాదు. ఆ తండ్రి బిడ్డకు ఐస్ క్రీమ్ దేనికి తీసివ్వలేదు? దేనికి తీసివ్వలేదు? ఆ బిడ్డ అంటే కోపమనా? కాదు. ఆ బిడ్డ అంటే ఇష్టం లేదనా? కాదు. ఆ బిడ్డ కాదు, ఆ సమయానికి మంచిది కాదని ఆ తండ్రి ఐస్ క్రీమ్ తీసిలేదు. దీన్ని అర్థం చేసుకోలేక ఏం చేస్తున్నావు? నీ కొరకు తండ్రి చేసిన మొత్తాన్ని మర్చిపోయి కేవలం ఐస్ క్రీమ్ కోసము ఆ తండ్రిని బాధ పెడుతున్నావే, దూషిస్తున్నావే. ఇది ఏమి న్యాయం? ఇది ఏమి ధర్మం? ఆ రోజు అన్నావు, దేవుడు బ్రదర్, దేవుడు నా ప్రార్థన ఆలకించి నాకు ఇష్టమైనట్టుగా నా పెళ్లి కూతురు జరిపించాడు అని ఎంతో సంతోషంగా చెప్పావు కదా, చెప్పావు కదా. నేను కోరుకున్నట్టు నాకు ఇష్టమైనంత దేవుడు చేశాడు, చేసి నా బిడ్డ పెళ్లిని బాగా జరిపించాడని సంతోషంగా చెప్పావే. మరి ఆయనకి ఇష్టమైనది చేసి ఆయన్ని సంతోష పెడుతున్నావా? నీకు మాత్రం నీకు ఇష్టమైనదంతా చేసి దేవుడిని సంతోష పెట్టాడే, కానీ నువ్వు మాత్రము ఆయనకి ఇష్టం లేనిది చేసి ఆయన బాధ పెడుతున్నావే. ఇది ఏమి న్యాయము? ఇది ఏమి న్యాయము?
నీకు మాత్రం నువ్వు కోరింది జరగాలి, దేవుడికి చెయ్యాలి. ఇది ఏమి మనస్తత్వం ఇది? నేను అడిగినంతా దేవుడు నాకు చెయ్యాలి, ఎందుకంటే ఆయన నాకు పని మనిషి కాబట్టి. ఆయన ఏం అడుగుతున్నాడో, ఆయనకి ఏది ఇష్టం, దాని గురించి నాకు అక్కరే లేదు. ఇదా భక్తి, ఇదా కృతజ్ఞతా భావం, ఇదా కృతజ్ఞతా భావం. బ్రదర్, ఆ ఒక్క మేలు చాలు బ్రదర్. కల్వరి సిలువలో నీ కొరకు యేసు మరణించాడే, ఆ ఒక్క ఉపకారం చాలు, ఆ ఒక్క మేలు చాలు. ఇంకా జీవితంలో నీకు ఎన్ని ఏ మేలు ఆయన చేయకపోయినా కూడా సరే, ఆ ఒక్కటి చాలు. ఆ ఒక్కటి కోసం నువ్వు నూరు జన్మలెత్తినా కూడా ఆయన చేసిన ఆ ఉపకారాన్ని నువ్వు తీర్చలేవు, పరిహారం చెల్లించలేవు. అంత గొప్ప ఉపకారం అది, అంత గొప్ప మేలు అది. కానీ దాని యొక్క మేలును తలంచుకోక, దాని గురించి ఆలోచించకుండా చిన్న చిన్న విషయాలకు దేవుని మీద కోపం కలిగి ఉన్నారు చాలామంది. దేవుడు చేసిన మేలును గుర్తు చేసుకోండి. దేవుని మీద అయితే అస్సలు కోపం పెంచుకోవద్దు. ఆమేన్. ఎందుకంటే ఆయన చేసేది ప్రతిదీ కూడా మన మేలు కొరకే. అందుకే వాక్యం అంటుంది, ప్రతి విషయం కొరకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రతి విషయం కొరకు అంటే ఏమిటి? నీ జీవితంలో నువ్వు అనుకున్నది జరిగినా జరగకపోయినా దేవునికి స్తోత్రం చెల్లించు. నువ్వు అనుకున్నది జరిగిందంటే దేవునికి ఒక స్తోత్రం, నువ్వు అనుకున్నది జరగకపోతే దేవునికి పది స్తోత్రాలు. ఎందుకంటే అది జరిగుంటే నీకు ఏదో కీడు కాబట్టి అది జరగకుండా దేవుడు చేశాడు. నా జీవితాన్ని తిరిగి చూస్తే ఒకప్పుడు నేను చాలా బాధపడి ఉన్నాను, అయ్యో ఇవన్నీ మనకు జరగలేదే, ఇవెందుకు దేవుడు మనకు చేయలేదు, చేసి ఉంటే ఏమి అని కొన్ని విషయాలు నేను దేవుని మీద బాధపడి ఉన్నాను. కానీ ఇప్పుడు తెలుసుకుంటే అవన్నీ దేవుడు ఇవ్వకుండా ఉండినది, ఇవ్వకుండా పోయింది, చేయకుండా పోయింది మన మంచి కొరకే. కాబట్టి నేను నా జీవితాన్ని తిరిగి చూసి ఎక్కడంతా దేవుడు నాకు మేలు చేయలేదో, నేను అడిగింది ఇవ్వలేదో, దానికంతా ఇప్పుడు నేను ఆయనకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ప్రతి విషయం కొరకు దేవునికి స్తోత్రాలు చెల్లించండి. ఒకవేళ మీరు ఆరో అనారోగ్యంతో పోరాడుతున్నారా, కష్టాలతో ఆర్థిక ఇబ్బందులతో పోరాడుతూ ఉన్నారా, దేవుడు నాకు మేలు చేయలేదే, ఇంతవరకు నన్ను స్వస్థపరచలేదే, ఇంతవరకు నా కష్టాలు తీర్చలేదే అని చెప్పి బాధపడకండి. దేవుడు ఆల్రెడీ చేసిన మేలును తలుచుకొని ఆ కల్వరి సిలువలో ఆయన కార్చిన రక్తాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయనకు స్తోత్రం చెల్లించండి. ఆ స్తోత్రంలో ఇదంతా, ఈ బాధలంతా కొట్టుకుని పోతుంది. ఒక సహోదరుడు చర్చికి బయలుదేరాడు. అత్యంత భయంకరమైన తుఫాను, మంచు తుఫాను, దారి కనిపించడం లేదు, వాహనాలను కప్పేసింది ఆ మంచు, భయంకరమైన చలి. అయినా చర్చికి వెళ్ళాలనేసి ఎంతో పట్టుదలతో చర్చికి వెళ్ళాడు. అక్కడ చూస్తే చాలా కొద్ది మందే ఉన్నారు. పరిస్థితులు చాలా భయంకరంగా ఉంది, దారుణంగా ఉంది, చూడ్డానికే భయానకంగా ఉంది. అయితే ఆ వ్యక్తి యొక్క లక్షణం ఏమిటంటే తన జీవితంలో ఏది జరిగినా దేవునికి thanks చెప్పేవాడు.
సో ఆయన స్వభావం, ఆయన లక్షణం తెలిసిన పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ వ్యక్తి ఎలా దేవునికి స్తోత్రాలు చెల్లించాడో చూద్దాము అని కాసుకున్నారు. ఎందుకంటే ఈయన ప్రతిదానికి దేవునికి స్తోత్రం చెల్లించేవాడు. కానీ ఈ రోజైతే తన చుట్టూ జరిగిన దాన్ని ప్రతికూలమే, ఏది అనుకూలం కాదు. ఇప్పుడు ఈ వ్యక్తి ఎలా దేవునికి thanks చెప్పగలడో చూద్దామనేసి కాసుకున్నారు. ఆయన వెళ్ళి నోరు తెరిచి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఇలా చెప్పాడు, ప్రభువా, ఈ వాతావరణము ఎల్లప్పుడూ ఇలాగే ఉండదు కాబట్టి నీకు స్తోత్రం అన్నాడు. Praise the Lord. ఈ వాతావరణము ఎల్లప్పుడూ ఇలాగే ఉండదు. నువ్వేం చేస్తున్నావు? వాతావరణాలను నువ్వు మార్చున్నావు, ఋతువులు నువ్వు ఏర్పరచున్నావు కాబట్టి ఇవన్నీ కొద్ది రోజుల్లో మారిపోతుంది. ఆ మార్పుకు కారణం ఎవరు? నువ్వే. కాబట్టి నీకు స్తోత్రం, నీకు thanks అయ్యా. బ్రదర్ సిస్టర్, మీకు జరిగే ప్రతి దానిలోనూ ఏదో ఒక మంచి ఉంటుంది కదా, ఏదో ఒక చిన్న మంచి ఉంటుంది కదా, ఆ మంచిని పట్టుకొని దేవునికి స్తోత్రం చెల్లించండి. ఖచ్చితంగా ఉంటుంది. మీకు వచ్చే ప్రతి కీడులోను, ప్రతి చెడులోను, ప్రతి కష్టాల్లోనూ, శ్రమల్లోనూ మీకు ఏదో ఒక మంచి ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. ఆ మంచిని పట్టుకొని దేవునికి స్తోత్రాలు చెల్లించండి. శుద్ధ హృదయం గలవారు వారు దేవునే చూస్తారు. దేవుడంటే మంచి. ఎవరికైతే శుద్ధ హృదయం ఉందో వారు ప్రతి విషయంలోనూ మంచినే చూస్తారు. శుద్ధ హృదయం లేని వారు ప్రతి దాంట్లో చెడ్డదే చూస్తారు. ఇంకో మాటలో చెప్పాలంటే, శుద్ధ హృదయం కలిగిన వారు తమకు వచ్చే చెడులో కూడా మంచి ఉందా అని చూస్తారు. కానీ చెడ్డ హృదయం కలిగిన వారు లేక అపవిత్రమైన హృదయం కలిగిన వారు తమకు వచ్చే మంచిలో కూడా చెడు ఉందా అని చూస్తారు. శుద్ధ హృదయులు ప్రతి విషయంలో మంచినే చూసి దేవునికి స్తోత్రం చెల్లిస్తారు. కాబట్టి ఈ సంవత్సరం ఈ సంవత్సరం అంతా తిరిగి చూడండి. ఆయన మీకు చేసిన మేలులో ఇంకో గొప్ప మేలు ఏంటో చెప్పనా? ఇంకో గొప్ప మేలు చూడండి ఇక్కడ పదో వాక్యం, అంటే కీర్తనలు నూట మూడు పది. ఆయన మీకు చేసిన మేలులో అత్యంత గొప్పది ఏంటంటే, మన పాపములను బట్టి మన ప్రతీకా మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. ఆమేన్. బ్రదర్ సిస్టర్ గమనించండి, ఈ సంవత్సరంలో దేవుడు మీకు చేసిన మేలులో అత్యంత గొప్ప మేలు ఏమిటంటే, ఈ సంవత్సరంలో మీరు దేవునికి విరోధంగా ఎన్నో పాపాలు చేశారు, ఎన్నో చెడు కార్యాలు చేశారు. దానికంతా ఆయన వెంటనే మీ మీద కోపం చేసుకోకుండా మీకు ప్రతిఫలం ఇవ్వకుండా ఉన్నాడే ఉన్నాడే. దానికే మనం ఆయనకు మనసు నిండా స్తోత్రాలు చెల్లించాలి. ఎన్నిసార్లు ఆయన మనసును బాధ పెట్టావు నువ్వు, ఎన్ని మార్లు ఆయన విరోధంగా పాపం చేశావు, విరోధంగా ఆలోచించావు. నీవు చేసిన తప్పుకు తగిన శిక్ష ఇవ్వకుండా దేవుడు ఉన్నాడే. దానికి నువ్వు దేవునికి స్తోత్రాలు చెల్లించాలి. మేలు పక్కన పెట్టండి.
ఆమేన్. మేలు పక్కన పెట్టండి, మీకు మీకు నువ్వు చేసిన పాపానికి తగిన శిక్ష ఇవ్వకుండా దేవుడు దీర్ఘశాంతంతో ఉన్నాడే, నిన్ను ఓర్చుకున్నాడే, నిన్ను సహిస్తా ఉన్నాడే, దాని కొరకే దేవునికి స్తోత్రాలు చెల్లించండి. నేను చాలాసార్లు చెప్పినాను ఆ విధంగా, ప్రభువా నా పట్ల నువ్వు ఎంత ఓర్పుగా ఉన్నావయ్యా, ఎంత దీర్ఘశాంతంతో ఉన్నావు తండ్రి, నేను చేసిన పాపానికి ఎంత వెంటనే నువ్వు కోపపడి ఉండుంటే నా పరిస్థితి ఏమై ఉండేది. ఎన్నిసార్లు మనం ఎన్నిసార్లు మనం భయపడ్డాం కదా, అనేక సార్లు మనం భయపడ్డాం. ఏదైనా తప్పు చేసి ఉంటాము, తప్పు చేసిన తర్వాత మన ఎక్కడ బయటకు పోయేటప్పుడు ఒక విధమైన భయం వస్తుంది, మనం పాపం చేసి పోతున్నామే, ఇప్పుడు దేవుడు మనల్ని కాపాడడు కదా, దేవుడు రక్షణ మనకు పోయింది కదా, ఏదైనా అయిపోతుందేమో అని ఎన్నిసార్లు మనం భయపడ్డాం. అయినా మనం భయపడింది మనకు జరగలేదు. కారణమేమి? వాక్యం అంటుంది, యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. కాబట్టి నువ్వు చేసిన పాపానికి నువ్వు సావకుండా ఇంకా బతికున్నావు. ఏమా అయ్యా, పాపం యొక్క జీతం ఏమిటి? మరణము. నువ్వు సావలేదు, ఇంకా బతికే ఉన్నావు. నువ్వు చేసిన పాపానికి చట్ట ప్రకారము, దైవిక చట్ట ప్రకారం నువ్వు చావాలి, కానీ బతికున్నావు. కారణం ఏమిటి? దేవుడు దీర్ఘశాంతముతో కృపా సమృద్ధితో నిన్ను క్షమిస్తున్నాడు కాబట్టి. నీ పాపానికి తగిన శిక్ష ఇవ్వకుండా ఆయన ఓర్పు కలిగి ఉన్నాడే, దాని కొరకే నువ్వు దేవునికి స్తోత్రాలు చెల్లించాలయ్యా, స్తోత్రాలు చెల్లించాలమ్మా. ఎవరన్నా ఓర్చుకుంటారా? మీరు ఓర్చుకుంటారా? మిమ్మల్ని ఎవరన్నా మాట్లాడితే మీరు ఓర్చుకుంటారా? కానీ దేవుడు పన్నెండు నెలలుగా మిమ్మల్ని ఓర్చుకున్నాడు. ఆమేన్. ఇక్కడ నేను ఇంతవరకు ఏ పాపం చేయని చేయలేదని చెప్పే వాళ్ళు ఎవరున్నారు? అందరం పాపము చేసిన వాళ్ళే, అయినా బతికున్నాం. కారణము దేవుడు యొక్క కృప, ఆయన యొక్క దీర్ఘశాంతం, ఆయన సహనం. కనుక ప్రతి విషయంలో దేవుడు మనకి చేసిన వాటికి, చేయని వాటికి, ప్రతి దానికి దేవునికి స్తోత్రం చెల్లించండి. ఆ కృతజ్ఞత ఏం చేస్తుంది? మీకు రాబోయే నూతన సంవత్సరములో నూతనమైన ఆశీర్వాదాలు అనుభవించేటట్లు మీకు మార్గాన్ని సిద్ధం చేస్తుంది.